రానన్న భోంచేద్దు గాని కూర్చో.
ఎరా, టెక్స్ట్ బుక్లు కొనేసావా?
అంటే నాన్న అది వాడి దగ్గర స్టాక్ అయిపోయిందిట, అందుకని కొనలేదు.
<laughs> ఇవాళకి ఒక్క మంచి పని చేసావురా.
హో.
అసలే ఇవాళ డబ్బులకి యమటైట్గా ఉంది, ఎవడికి బ్యాండ్ వేద్దామని చూస్తున్నాను. నిన్న నేను ఇచ్చిన 500 లోటు నాకు ఇచ్చావనుకో, ఇవాళ నాకు బ్రహ్మాండంగా అడ్జస్ట్ అయిపోద్దిరా. <laughs> చాలు.
అంటే కొత్త స్టాక్ తెమ్మని నేనే వాడికి ఆ డబ్బులు అడ్వాన్స్గా ఇచ్చేసాను నాన్న.
అవును గాని నాకొక్క డౌట్ రా, పుస్తకాలు ఏ షాపులో దొరుకుతాయి?
ఏ కిరాణా షాప్లో, బి బుక్ షాప్లో, సి వైన్ షాప్లో, are D mechanic షాప్లో.
ఇది చెప్పు.
అంత సడన్గా అడిగితే ఎలా, కొంచెం టైం ఇవ్వండి. Book shop.
Confident పక్కా?
కాన్ఫిడెంట్ అంటే
అబ్బా, అన్నిసార్లు అడగండి, తెలిసిన పాపం మర్చిపోతాడు.
కంప్యూటర్ మహాశయ, కరెక్ట్ ఆన్సర్ ఏమిటో చెప్పండి. Sorry my boy, correct answer C, wine shop.
ఓ, ఈ మధ్య అక్కడ కూడా అమ్ముతున్నారా?
రే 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 రే, మరీ అంత ఎదవనుగాను రా. ఈ 500 నోటు ఎక్కడైనా చూశావా?
మీరు భలేవారు డాడీ, నోటు మీ దగ్గరుంటే నేను వేరే ఎక్కడో ఎలా చూస్తాను?
కామెడీలొద్దు, ఇలాంటి తిక్క సమాధానాలు మాత్రం గుక్క తిప్పుకోకుండా చెబుతావు. నేనంత ఎదవనుగానరా. నీకు 500 రూపాయలు ఇచ్చినప్పుడే ఈ నంబరు నోట్ చేసుకుని ఇచ్చా. వైన్ షాప్ దగ్గరికి చేంజ్ కోసం వెళ్ళానా, అక్కడ ఈ నోటు వాడు నాకు ఇచ్చాడు. ఇదే నోటు.
నేనిచ్చిన షాప్ వాడే మీకు ఇచ్చిన వాడికి ఇచ్చి ఉండొచ్చు కదా.
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. నీకు ఈ నోటు ఎవడిచ్చాడ్రా అబ్బాయ్ అని వాడిని అడిగా. మీ అబ్బాయ్ అని వాడు చెప్పేశాడ్రా.
సరే, మ్యాటర్ తెలిసిపోయింది కదా. నేను వైన్ షాప్కి వెళ్ళా, మా ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చా. ఓకే,
ఛీ, ఎదవా, నువ్వు మారవరా, నువ్వు మారి చావు
ఇప్పుడు అంత అర్జెంటే ఉంది నాన్న.
ఇప్పుడు. ఛీ
ఒరే నాన్న,
అమ్మా,
ఆ మందు సిగరెట్లు కాస్త మానేయచ్చు కదరా.
అమ్మో, ఆ ఒక్కటి అడకమ్మా, కావాలంటే చదువు మానేస్తా.
వద్దులే.
డాడీ, మీరు వైన్ షాప్కి నిజంగానే చేంజ్ కోసం వెళ్ళారా, లేకపోతే చీప్ లిక్కర్ కోసం వెళ్ళారా?
ఎదవా, నోర్మై.
ఓకే.
మీ అమ్మ గనక వింతంటే డైవర్స్ ఇచ్చేసిద్దిరా.
ఏంటి డైవర్స్ గీవర్స్ అంటున్నారు? తేడా వస్తే తెలుసుగా, ఆస్తంతా నాదే. మా నాన్నతో చెప్పి మిమ్మల్ని తీహార్ జైల్లో పెట్టిస్తా.
ఊరికా అంత మాట ఎందుకు కానీ మజ్జిపోయి మజ్జిపోయివా మజ్జిపోయివా జయ్యి జయ్యి, రేపు మన పెళ్లి రోజు కదా, పెరిగేసుకుందామే.
అది. అయ్యో.
ఛే, మా బాబు పెట్టిన అసలు భరించలేకపోతున్నారా.
రే, కక్కొచ్చిన కన్నెపిల్ల కళ్యాణం చేయడం ఎంత సహజమో, వయసు వచ్చిన కొడుకుల క్లాస్ పీకడం కూడా అంతే సహజం. మేము భరించట్లా, వాళ్ళని అలా వదిలేయాలంతే.
కరెక్టేరా, మరి రూపాయి కావాలన్నా ఆ మహానుభావుని అడగాల్సి వస్తుంది.
ఓహో, లక్ష్మ ఏదిరా, ఎక్కడుందది?
అదేరా లక్ష్మి అంటే. అచ్చి, లక్ష్మి అంటే అమ్మాయి కాదురా ఎదవా, డబ్బు.
ఓ అద్దా,
అది కొందరికి పవర్ ఆఫ్ అటానమీ ఇస్తుంది. ఆ పవర్ ఉన్నంత కాలం వాడు ఏం చెప్తే అలా ఆడుతుంది.
అది సరేగా రే, నిన్న ఫైట్ లో మనోడు అమ్మాయిని సేవ్ చేశాడే, ఆ అమ్మాయి సో
రై, ఇంకోసారి అమ్మాయి గురించి మాట్లాడొద్దు.
ఏంటమ్మా లవ్వా?
ఏ సత్యనారాయణ.
లేదురా, కానీ అలాంటిదే. అదేంటో గానీ ఆ అమ్మాయిని చూస్తే నాకే తెలియని ఫీలింగ్. ఆ కళ్ళు, ఆ నవ్వు, ఆ నడక, ఆ అమ్మాయిలో అమాయకత్వం.
ఓహో, పెళ్లి సందడి ప్రేమ కథ అనమాట.
ఇంచుమించు అలాంటిదే. కానీ రామా, ఆ అమ్మాయితో ఎలా మాట్లాడాలో అస్సలు అర్థం కావట్లేదురా.
మాకు మాత్రం ఏం తెలుసు. అది కాదు రే.
Hey Ganesh, how are you?
Fine.
ఏంట్రా చాలా రోజుల తర్వాత?
నువ్వు గుర్తొచ్చి. సరే కానీ నేను 10 డేస్లో యూఎస్ఏ వెళ్తున్నాను. అప్పటి వరకు నీతో ఉందామని.
అవునా? అరే మావా, సరైన టైంకి వస్తున్నావు, నీతో కొంచెం పని పడిందిరా.
ఏంట్రా అది?
నువ్వు రా చెప్తా.
Okay bye.
ఓకేరా, టేక్ కేర్, బాబాయ్, సీ you.
ఎవడ్రా గణేష్?
కాకినాడలో నా ఇంటర్ క్లాస్మేట్ రా. పాపం వాడికి నేను తప్ప వేరే ఫ్రెండ్సే లేరు, అది మ్యాటర్.
రే నాకు చికెన్ బిర్యానీ తినాలందిరా.
నన్ను తినరా, నన్ను తిను. చికెన్ బిర్యానీ అంట. వీడిని మేపలేక వీళ్ళ అమ్మ బాబులు అప్పులు పాలైపోయారు. ఆయన వీడికి మనశ్శాంతి లేదు.
రే ఈ అమ్మా బాబులతో చస్తున్నావురా బాబు. కాలేజీకి వెళ్తున్నావా క్లాస్కి వెళ్తున్నావా అని ఒక్కటే గోల. ఛీ!
ఇక్కడ అందరిది సేమ్ సీన్ బాబు. పోనీ ఒకసారి అలా కాలేజ్కి వద్దాం అనుకుంటే ప్రతి దానికి ఆ షకిల మేడం నన్ను లేపుద్ది.
రే మనోడేంటి అలా ఉన్నాడు?
పక్కనే లేడీస్ హాస్టల్ ఎత్తేసారుగా. రే చక్రి, ఆ అమ్మాయి రా.
ఆ అమ్మాయ
రే ఇదే మంచి అవకాశం, వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకో.
ఎలా?
ఎలా అంటే వీడు చెప్తాడు.
బిర్యానీ
పెడతాను చెప్పు.
మహేష్ బాబు, పోకిరి, మిషుడికాలు, అప్పుడప్పుడు.
Yeah,
AD?
ఏడీడు?
excuse me.
Hi,
Hello, fine, thank you, how are you?
thanks అండి.
దేనికండి?
అదే మీరు ఆ రోజు రౌడీలతో గొడవ పడ్డారు.
అయ్యో,
ఆ రోజు మీరు వచ్చి ఉండకపోతే అసలు అప్పుడే మీకు thanks చెప్పాలనుకున్నాను, కానీ
నో నో, it's okay.
మీరు చాలా మంచివారని విన్నాను.
చా, మాకు తెల్లలే మరి.
అదేంటోనండి అందరూ అలాగే అంటూ ఉంటారు.
అప్రాచ్యుడా, దరిద్రుడా, బేవారు సిద్ధమా.
అదే సారీ అండి, మీ సెల్ నెంబర్
నా దగ్గర సెల్ లేదండి.
లేదా? ఓ
పోనీ మీ నెంబర్ ఇవ్వండి.
తీసుకోండి. 98493 677.
అప్పుడప్పుడు
Okay, thank you, bye.
ఎరా, అమ్మాయి ఫోన్ నెంబర్ తీసుకున్నావా?
లేదు, మన నెంబర్ ఇచ్చా.
అసలు పేరేంటి?
అవునరా, టెన్షన్లో పేరు అడగడం మర్చిపోయాను.
నీ పేరు చెప్పావా?
చెప్పాగా.
ఛన్, గంగలో దూకు.
సరే పదండి.
అప్పుడప్పుడు.
యాహూ!
అప్పుడప్పుడు.
నమస్కారం గురువు గారు.
నమస్కారం. అమ్మ నాన్న ఒక పక్కన దొరికావు. నా 1000 రూపాయలకి ఇచ్చేసాయి.
మరి వదిలితే కదా ఇచ్చేది.
వదిలాను, ఇచ్చేసి.
ఇదిగోనండి 2000కి చెక్కు. నేను మీకు 2000 ఇస్తే మీరు నాకు ఎంత ఇవ్వాలి?
విజయ బ్యాంకు.
దాంట్లో 1000.
1000 రూపాయలు ఇవ్వాలి.
మరి
ఇదిగో.
ఉంటాను సార్.
అలాగే, అప్పుడప్పుడు వస్తాడు. ఓయ్.
అలాగే సార్.
పర్లేదు మంచోడే. రే
ఏంటి చెప్పండి.
ఈ చెక్ తీసుకెళ్ళి బ్యాంకులో వేసిరాబా. ఏందిరా చెక్కు తీసుకెళ్లి బ్యాంకులో వేయరా అంటే ఆముదం తగినట్ట మొహం ఏంటి?
ఈ చెక్కు డబ్బులు ఎవడెత్తాడండి?
విజయ బ్యాంక్ ఇదిరా.
విజయ బ్యాంక్ చెక్ ఇది. సరిగ్గా చూడండి.
అబ్బా
మరి
శటగోపంటూ సుదర్శన. ఒరే నక్క బొక్కలోడా, ఈసారి నువ్వు కనపడాలా నీ తోలు తీసి నా వాలు మీద ఆరేస్తా. ఇంకా దేవుడు మహేష్కి రామంత్రం ఎందుకు పోయి పని చేసుకుంటా.
అలాగే.
నీకే పని చెప్పినా ఇట్టాగే తగలుడుతాయి.
లేట్ అవుతుంది.
ఏంటి?
ఎక్కడికి వెళ్తున్నావు?
బయటికి వెళ్ళేప్పుడు అడగకూడదురా. అయినా నీకెందుకు?
ఏం లేదు, బయట మనకి బేవస్ పనులు తప్ప ఇంకేముంటాయి.
రేయ్, నీకు బాడీతో పాటు బిల్డప్ కూడా ఎక్కువ అవుతుంది.
చెప్పు బ్రదర్.
మా ఫ్రెండ్ వస్తున్నాడు, స్టేషన్కి వెళ్తున్నాను.
రైల్వే స్టేషన్ కా? మధ్యలో గర్ల్స్ కాలేజ్ ఉంది, అక్కడ నన్ను డ్రాప్ చేసి నువ్వు వెళ్ళు.
ఎందుకమ్మా?
అది నా పర్సనల్ మ్యాటర్.
చా, నిజంగానా? సర్లే ఏడు. ఎక్కరా?
పోనీ పోనీ. Pooja, I'm coming. Hi girl.
రేయ్, మధ్యలో వీడెందుకురా బీర్లో నురగలాగా?
రే బోండు, ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
రే ఎక్స్ట్రా కాదురా, ఆడు ఫ్యాక్ట్ మాట్లాడాడు. మధ్యలో నువ్వెందుకు?
పోరా, మీతో పాటు వస్తే నన్ను కూడా బేవస్ అనుకుంటారు, అందుకే మేమెప్పుడు సపరేట్ గా వస్తాం.
సంతోషం.
బాయ్.
మంచిది, బయలుదేరు బయలుదేరు.
హలో చెప్పరా, వచ్చేస్తున్నా. వుడా పార్కా? అదేంట్రా? సరే పెట్టు.
ఏమంటాడు?
వుడా పార్క్ రమ్మంటాడు. గణేష్. అరే రే రే, హాయ్ రా మావా, ఎలా ఉన్నావు?
Fine, how are you?
ఓ నేను సూపర్ ఫైన్. అవును, నువ్వేంటి ఎక్కడికి వచ్చావు? స్టేషన్కి వస్తాను అన్నట్టు వీడు నా ఫ్రెండ్స్ రా, డోకి, పిస్తా, విజయ్, గణేష్.
నా గురించి చెప్పాలంటే ఎవరైనా నా కళ్ళు ఎక్కడున్నాయి అంటే ఇలా చూపించను, ఇలా చూపిస్తాను. అది ఎదుటి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగాను అతిగాను ఉండొచ్చు, బట్ నేను ఎప్పుడు డిఫరెంట్ గా ఉండడానికి ప్రయత్నిస్తాను.
కామన్ గా ఉంటుంది కదండి.
అవునరా, వస్తూ వస్తూనే ఇంత జరికిచ్చావు, మరి ముందు ముందు.
నీకు ఆ ఇబ్బంది ఏం లేదురా, నేను 10 days మాత్రమే ఉంటాను.
బతికిపోయాం.
అవును, అర్జెంటుగా రమ్మన్నావు.
ఆ మ్యాటరు తర్వాత చెప్తా కానీ ముందు నాన్న దగ్గరికి వెళ్ళి అవుట్ హౌస్కి తీసుకోవాలి. పద పదవాయ్.
రండి రండి.
ఊరికే మీరు ఇక్కడే ఆగండి రా, మా బాబు చూస్తే బూతులు తిడతాడు.
అదేమన్నా కొత్త? వెళ్ళి కీసి తీసుకురాపో.
నువ్వురా.
అరే సిగరెట్ ఇవ్వరా.
నేను చూసుకుంటాను, మాట్లాడుకో. నాన్న, ఇతను గణేష్, ఇతను గణేష్ అని నా ఫ్రెండ్, కాకినాడ నుంచి వచ్చాడు.
ఆహా, ఈ ఊళ్ళో గాడిదలు జాలక పక్కూరు నుంచి కూడా దొరుకుచ్చుకుంటున్నావు అన్నమాట.
నాన్న
పౌరుషమయ్యా పుడుచుకొచ్చింది. డిగ్రీ 2 సార్లు తప్పినప్పుడు ఏమైందయ్యా ఈ పౌరుషము?
నాన్న మీరేమన్నా సరే గణేష్ మాత్రం నాతోనే ఉంటాడు. మన అవుట్ హౌస్ కీస్.
కష్టమను అడ్డమైన వాళ్ళు ఉండడానికి నా ప్రాపర్టీ ఏమైనా పబ్లిక్ ప్రాపర్టీయా? మోహన్ చూడు, రైల్వే స్టేషన్ లో మూటలు మోసుకుని నిలబడలేక 10 సార్లు నానా అంటే నాన్నగా పోతానా?
నాన్న
రేయ్, ఆ సంగతి తర్వాత, ముందు కస్టమర్ల సంగతి చూడండి తప్ప.
నాన్న అవుట్ హౌస్ కీస్.
ఏమయ్యా సుదర్శన్, ఏంటిది? ఇది కందిపప్ప? ఓ రుచి లేదు పచ్చి లేదు. పొద్దున్నే తెచ్చిన సిలిండర్ అయిపోయింది, కందిపప్పు ఉడకలేదు.
సార్ అది
ఇంకేం చెప్పకు, నీ పప్పు నువ్వు తీసుకో, నా డబ్బు నా మొహాన్ని కొట్టు.
Hello sir,
ఏంటి నీది కూడా ఉడకలేదా?
మీకు ఆయన మంచి సరికే ఇచ్చారండి, మీరే పొరపాటు పడుతున్నారు.
ఏంటయ్యా, కొన్నది నేను, వండుకున్నది నేను, అలాంటిది మంచి సరుకు ఇచ్చాడే నువ్వెలా చెప్పగలవు?
ఏం సార్, మీకు నరాల బలహీనత ఉందా?
నీకెలా తెలుసు బాబు?
మనిషిని చూసి రోగాన్ని, ముఖాన్ని చూసి భోగాన్ని కనుక్కోవడం నాకు వెన్నతో పెట్టిన విద్య.
అప్పు.
మీ నరాల బలహీనతకి తొందరగా ఉడకని పప్పు అయితే చాలా మంచిది. ఎందుకంటే టేస్ట్ ఉన్న పప్పులో వేస్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు బాగా బాయిల్డ్ అయిన పదార్థాలు తిన్నారనుకోండి, మీ నరాల బలహీనత ఫట్.
నిజంగానా? Thank you Sudarshan, నాకెప్పుడు ఇలాంటి పప్పే ఇవ్వాలి, మర్చిపోకే వస్తాను.
ఈ మాత్రం దానికి ఏదో సాధించినట్టు ఫీల్ అవ్వక్కర్లా. ఆ పనేదో మీరు లేకపోతే నేనే చేసి ఉండేవాడిని. ఇంటి దగ్గర మీ అమ్మనాడి కీసి తీసుకో, తీసుకోపా పోండి.